హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఉసిరికాయలతోటి అప్పటికప్పుడు చేసుకునేటటువంటి పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నాను. వీటిలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఇవి మన శరీర రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు జీర్ణక్రియని కూడా మెరుగుపరుస్తుంది. అలాగే చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసము, అంతేకాకుండా ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలను కూడా తగ్గించడానికి ఎన్నో రకాలుగా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఏ సీజన్లో వచ్చే వాటిని మనము దానికి అనుగుణంగా ఏదో ఒక రూపంలో వీటిని తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడిని తయారు చేయడం కోసము ఉసిరికాయలను శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. ఇప్పుడు ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఇవి ముక్క కొంచెం మెత్తబడగానే వెంటనే వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ పచ్చడి అప్పటికప్పుడు తయారు చేసుకున్న మనకి 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి రుచి కూడా మనకి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వీటన్నిటిని తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. దీంతోపాటు ఒక్క చిటికెడు మెంతులు కూడా వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు, కరివేపాకు ఇవన్నీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు కొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయల్లో కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి ఈ చింతపండు వేసుకోవడం వలన మనకి ఆ వగరు అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వీటిని వేసుకున్న తర్వాత ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించినటువంటి ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో నీళ్ళు అనేవి అస్సలు వేయకుండా వీటిని కొంచెం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోవడం వలన మనకి ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. లేదు అప్పటికప్పుడు తినేయాలి అనుకుంటే కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పొట్టు తీసినటువంటి వెల్లుల్లిని 6-7 వరకు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరగా కొద్దిగా ఇంగువని కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ పచ్చడిని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి తిరగమాతలోకి మొత్తం కలిసే వరకు మనము పచ్చడిని కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ usirikayapachadi అనేది చేసుకోవచ్చు మనము. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.